అందరికీ నమస్కారం. పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంటల్ కేసు, దానికి సంబంధించిన ఈ వార్తల క్రమంలో రకరకాల చర్చలు జరిగాయి. హిందూ వర్సెస్ క్రిస్టియానిటీ కావచ్చు, క్రిస్టియానిటీ వర్సెస్ ముస్లిం కావచ్చు, దీంతో పాటు pastors versus pastors, pastors versus దళిత సంఘాలు, ఇలా రకరకాల కోణాల్లో రగడ జరిగింది. భిన్న భిన్న వాదనలు వినిపించాయి. ఎవడి రంగు ఏంటి అనేది కూడా తెలిసిపోయింది. మెయిన్ పాయింట్ ఒకటి ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. మనం జనరల్గా చెప్తూ ఉంటాం కదా, మతం మారితే బీసీసీకి వెళ్ళిపోవాలి, ఎస్సీలు మతం మారితే బీసీసీలకి వెళ్ళిపోవాలి. మరి చాలామందికి అవగాహన లేనటువంటి విషయం ఏంటంటే, ఎస్టీలు ఎవరైతే ఉంటారో వారు మాత్రం మతం మారితే బీసీసీకి రారు, వాళ్ళు ఎస్సీలుగానే ఉంటారు, వాళ్ళకి ప్రత్యేకంగా వారికి హక్కు ఉంది. ఇలా మనం చూసుకుంటే కేవలం ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే మతం మారితే బీసీసీలుగా మారాలనే నిబంధన మనకి ఇక్కడ స్పష్టమవుతోంది. మరి what about ఇతర కమ్యూనిటీ ప్రజలు? కేవలం ఎస్సీలు కాకుండా బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఎస్టీల సంగతి పక్కన పెట్టండి, ఎందుకంటే వాళ్ళు మన భారతదేశానికి రక్షక భటుల వంటి వారు. మొత్తం మీరు చూసుకుంటే మన చుట్టూతా ఉన్నటువంటి అడవులకు వారే రారాజులు, రక్షకులు. ఎన్నో కఠిన పరిస్థితుల మధ్య వారి జీవనం ముందుకు సాగిస్తూ వారు ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజం. కనుక వారికి ప్రత్యేక హక్కులే కాదు, అంతకు మించి ఇంకా ఎక్కువ రక్షణా చర్యలు చేపట్టినా కూడా మనం ఆక్షేపించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మిగిలినటువంటి కమ్యూనిటీస్ విషయానికి వద్దాము. కేవలం ఎస్సీలు మాత్రమే బీసీసీలుగా ఎందుకు మారాలి అనేది ఈ మధ్య మహాసేన రాజేష్ వర్సెస్ ఒక క్రిస్టియన్ హనీ జాన్సన్, అతను ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది, వీరిద్దరి మధ్య జరిగినటువంటి వాగ్వాదంలో బయటకు వచ్చినటువంటి పాయింట్ అనమాట. ఆయన అంటాడు, నేను పలానా ఓసీ వర్గానికి చెందిన వ్యక్తిని, నేను క్రిస్టియన్ని, నువ్వు దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తివి, నువ్వు క్రిస్టియన్వి అని నీ సర్టిఫికెట్ ఉందా అని అడుగుతున్నాడు ఆయన. మరి యువతల వైపు ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు కులాన్ని వదులుకోవట్లేదు, కేవలం ఎస్సీలే ఎందుకు కులాన్ని వదులుకోవాలి అనేది ఒక అర్థవంతమైన చర్చ. ఒకసారి మహాసేన రాజేష్ గారి ఒక వీడియో క్లిప్ ఏదైతే వైరల్ అవుతుందో దాన్ని పరిశీలించి ఆ తర్వాత నాకున్న అభిప్రాయాన్ని మీకు వెలుబుచ్చే ప్రయత్నం చేస్తాను.
రంగరాజన్ గారు ఏదో పేరు, భుజానికి ఎక్కించి తిరుగుతున్నాడు ఎస్సీ వాడిని, భుజం మీద ఎక్కించుకుని. క్రిస్టియానిటీలో కొంతమంది కొత్తగా ఇప్పుడు ఏం మొదలు పెట్టారంటే, ఎస్సీలు అంటే మీరు దూరంగా ఉండండి, మీరు ఎస్సీ అని చెప్తే మీరు ఇక్కడ నాయకత్వం చేయడానికి కుదరదు. ఇప్పుడు నిన్న నన్ను అక్కడ ఆ డిస్కషన్కి పిలిచారు, ఒక క్రిస్టియన్ల తరపున మాట్లాడే నాయకుడిగా పిలిచారు. కాబట్టి ఈ నాయకుడు ఏంటి, అసలు నువ్వు ఎస్సీ వాడు కదా, నువ్వు నాయకుడు ఎలాగవుతావు, నువ్వు సర్టిఫికేట్ ఏది, నీ సర్టిఫికేట్ అని క్వశ్చన్ చేసే స్థాయికి వెళ్ళిపోయారండి. నేను క్రిస్టియన్ అని చెప్తున్నాను కదా మీకు.
సరే అన్న, క్రిస్టియన్ అయితే మీరు క్రిస్టియన్ సర్టిఫికేట్ చూపించగలరా?
క్రిస్టియన్కి సర్టిఫికేట్ ఉందా?
మీరు అంటారు, అందరూ అంటున్నారు, వాళ్ళు అడుగుతున్నారు కదా, బాప్తీసం సర్టిఫికేట్ చూపించాలి కదా.
నేను ఆ సర్టిఫికేట్ వ్యతిరేకంగా పోరాటానికి వచ్చిన వాడిని.
అలా కాదన్నా, క్రిస్టియన్ అన్నప్పుడు మీరు సర్టిఫికేట్ చూపించగలరా?
నేను ఆ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి
మమ్మల్ని అడుగుతున్నారు, మిమ్మల్ని కూడా అడుగుతున్నారు అదే ప్రశ్న. మమ్మల్ని అడిగారు, మిమ్మల్ని కూడా అడుగుతారు. మీరు క్రిస్టియన్ గా సర్టిఫికేట్ చూపించగలరా?
ఎస్సీల్ని చర్చిల నుంచి కూడా వెళ్ళగొడతారా?
ఆ హనీ జాన్సన్ ఎలా మాట్లాడాడో చూసారా? అంటే వాడికి వివక్ష ఉన్నట్లే. ఎస్సీలు మతం మారాలి, క్రిస్టియన్లుగా సర్టిఫికేట్ చూపించుకోవాలి, ఇతడికి మాత్రం ఇతడి కులం సేఫ్గా ఉంటుంది. అవతల సామాజిక వర్గం తరపున ఉన్న మనుషులకి మాత్రం కులం కోల్పోవాలి, వారికి ఉన్న హక్కులన్నీ కాలరాసేయాలి. ఎందుకంటే క్రిస్టియానిటీని పెంచుకుంటేనే ఇలాంటి పాస్టర్లు, హనీ జాన్సన్ సోకాల్డ్ పాస్టరో క్రిస్టియనో మనకు తెలియదు. సో మొత్తానికి అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ క్రిస్టియానిటీ, నెంబర్ ఆఫ్ క్రిస్టియానిటీ పెరిగితేనే వాళ్ళ యొక్క పబ్బాలు గడుస్తాయి. కానీ ఇక్కడ వ్యాలిడ్ పాయింటే కదండి, ఇది డిస్కషన్ చేయాల్సిందే కదా. ఇక్కడ ఎందుకు పెట్టారు? కుల వివక్ష అనేది రూపుమాపడానికే కదా. ఈ ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వేషన్లని ఇత్యాది ప్రత్యేకమైనటువంటి హక్కులు, లేకపోతే అట్రాసిటీ వంటి చట్టాలు ఇవన్నీ ఎందుకు రూపొందించబడ్డాయి? అవన్నీ సంరక్షించాలని. కులోన్మాదంతో కుల అహంకారులు ఎవరైనా సరే బడుగు జీవులను, దళితులను అణచివేయడానికి ప్రయత్నిస్తే ఇవన్నీ కూడా వారిని రక్షిస్తాయి. ఓకే, ఈ ఎస్సీ హోదా కానీ లేకపోతే అట్రాసిటీ చట్టాలు కానీ రక్షిస్తాయి, అందుకోసమే కదా పెట్టారు. మరి అటువంటి ఎస్సీలు మతం మారిపోయారు అనుకోండి, ఏదైతే మాకు కులాలు ఉండవని చెప్పుకునేటటువంటి క్రిస్టియానిటీలోకి మారిపోయారనుకోండి, అప్పుడు మరి ఇంక ఎస్సీ హోదాతో సంబంధం లేనట్టేగా. ఇది రీడ్ బిట్వీన్ the line. కానీ ఎస్సీ కాకుండా మిగతా కులాల వారికి లేనటువంటి ఈ పరిస్థితి కేవలం ఎస్సీలకే ఎందుకు అనేది మహాసేన రాజేష్ గారి వాదన. అది అర్థవంతమైందా కాదనే తర్వాత పాయింట్. కానీ ఇక్కడ కులహంకారం చూపిస్తూ ఉన్నారు ఈవెన్ ఇన్ క్రిస్టియానిటీ. హిందువులపై బలమైనటువంటి ఆరోపణ ఏంటంటే బ్రాహ్మణిజం పేరిట, కులాల పేరిట ఈ అంటరానితనమని, ఇతరత్రా దారుణమైన పరిస్థితులు ఉండేవి అనే కదా. ఇప్పటికీ ఉన్నాయి, నేను కాదనను. ఇప్పటికీ కూడా అంటరానితనం అనే హై ఎక్స్ట్రీమ్ లెవెల్లో కాకపోయినా ఇప్పటికీ కుల అహంకారం ప్రదర్శిస్తూనే ఉన్నారు. కేవలం బ్రాహ్మణులు మిగతా వర్గాల వారిని కాదండి, ప్రతి కులం, ఏ రెండు కులాలను తీసుకున్నా ఒక కులం డామినేట్ చేస్తూ ఉంటుంది ఇంకో కులాన్ని, ఏదో ఒక రూపంలో వివక్ష చూపిస్తూ తక్కువ చేస్తూ ఉంటుంది. ఆఖరికి మాలా వర్సెస్ మాదిగ కూడా నడుస్తూ ఉంది, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఓపెన్గా మాట్లాడవచ్చు కానీ ప్రస్తుతానికి అది సందర్భం కాదు ఈ పాయింట్ మీద. ఇక్కడ ఏమంటున్నారు మహాసేన రాజేష్ గారు, విందాం.
అసలు దేవుడు కులం చూస్తాడా? దేవుడి దగ్గరికి ఎవడో ఒకడు వెళ్తున్నాడు. ఈ కులం అనేది ఏ లోకానికి సంబంధించిందే కదా.
ఒకరు ప్రేయర్ చేసుకుని వెళ్తే రానివ్వండియా. ఇంకా చెప్పాలంటే బోర్డు మెంబర్, కమిటీ మెంబర్, ఇప్పుడు నేను చూపించాను కదా తిరుమల తిరుపతి దేవస్థానం, అలాంటి దగ్గరే ఎస్సీలకి ఒక మెంబర్ రిజర్వ్ చేసి ఉంది. కానీ ఇప్పుడు చర్చెస్లో ఏంటంటే ఈ పద్ధతి ఏంటి నాకు అర్థం కాలేదు.
యాక్చువల్గా ఇది మనలాంటి వాళ్ళం చెప్పామనుకోండి ఎవరు నమ్మరు. మాకు కులాలు లేవు. ఇంకా చెప్పాలంటే పైపెచ్చు ఈ పాస్టర్లు, దొంగ పాస్టర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళు మత మార్పిళ్ళు చేయడానికి మొట్టమొదటి ఆయుధం ఈ అంటరానితనమనో, ఈ కులమనో, ఈ దళితమనో ఇలాంటి పదాలే వాడతారు. బడుగు బలహీన వర్గాల వారి వద్దకు వెళ్ళడం, ఇదిగో మిమ్మల్ని ఆ పైకులపోడు అణచివేస్తూ ఉన్నాడు, హేళనగా చూస్తూ ఉన్నాడు, మిమ్మల్ని ముట్టుకోడు, పట్టుకోడు, ఇలాంటి పదాలు చెప్పేసి వాళ్ళని మతం మార్చేసి మా దేవుడు అలా కాదు, మన క్రిస్టియానిటీ అలా కాదు, మన క్రిస్టియానిటీ అంతటా ఒకటే కులం అంటే మరి క్యాథలిక్లు ఎవరు, రోమన్లు ఎవరు? క్రిస్టియానిటీలో 1.25 లక్ష తెగలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చచ్చారు. అసలు క్యాథలిక్స్కి ప్రొటెస్టెంట్లకి పడదు. వీళ్ళ బాధ భరించలేక ఇది ఒక శాఖ పుట్టింది. సరే, అదొక వేరే చరిత్ర. కానీ మాలో కులాలు లేవు, మాలో వివక్ష లేదు. మరి అమెరికాలో వైట్ వర్సెస్ బ్లాక్ ఎలా పుట్టింది? అసలైన వర్ణ వివక్ష అది. ఇక్కడున్నటువంటి వర్ణ వ్యవస్థ వేరు, దీన్ని వివక్షగా చూపించారు. సరే, పక్కన పెడితే మనుషుల్లో ఉన్న అహంకారం ఈ అంటరానితనమనో లేకపోతే కులోన్మాదాన్నో ప్రవర్తించేలా చేసింది. దానికి ధర్మానికి ముడిపెట్టారు. అసలు నిజానికి భగవంతుడికి, ధర్మానికి, ఈ కులాలకు లేదా వాటి మధ్య ఉన్మాదాలకి సంబంధం లేదండి. అయితే ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఏ కులమైతే మాలో లేదు, మాలో అంటరానితనం లేదని చెప్పుకొని మతాలు మారుస్తున్నారో వాళ్ళ ఒరిజినాలిటీ ఇప్పుడు బయటపడుతుంది. చర్చిల్లో కూడా కులాల వారీగా మనుషుల్ని చూస్తూ ఉన్నారు. రాను రాను ఎంతటి స్థాయికి ఇది మారిపోతుంది అంటే, మీరు ఒక మూలన కూర్చోండి, మీరు దూరంగా ఉండండి, లేకపోతే మీకు ఒక డ్రెస్ వేరే డ్రెస్ ఉంటుంది, ఇలా కూడా చెప్పే పరిస్థితులు ఉంటాయి. విపి రెడ్డి అని ఒక పాస్టర్ ఉన్నాడు. నువ్వు మతం మారిపోయావుగా, మరి నీకెందుకు కులం? వై రెడ్డి? ఏ కుల వివక్ష అని చెప్పుకొని గంటల తరబడి స్పీచ్లు ఇస్తామో, మరెందుకు రెడ్డి అనే పేరుతో కూడినటువంటి ట్యాగ్ తగిలించుకొని పాస్టర్ అయ్యావు? శాస్త్రి అని కొంతమంది పాస్టర్లు అవుతారు. శాస్త్రి, శర్మ పేర్లలో ఏమో హిందుత్వానికి సంబంధించిన కులాల పేర్లు, వర్ణాల పేర్లు. వీళ్ళు చేసే పని ఏంటంటే మత మార్పిళ్ళు, అదే పాస్టర్. ఇప్పుడు అదే చర్చిలలో నడుస్తున్నటువంటి దారుణాలు ఎండగడుతూ ఉన్నారు ఈయన. నిజంగా ఇలాంటి సంస్కరణవాదం కావాలి. ఇటువంటి నాయకులు నిజంగానే ఎవరన్నా నిమ్న వర్గాల వారు బాధలను, హక్కులను కోల్పోయి ఎదుర్కొంటూ ఉంటే వీళ్ళ వల్ల న్యాయం జరిగే అవకాశం ఉంది, మహాసేన రాజేష్ లాంటి వాళ్ళ వల్ల. కానీ నిజాలు చెప్తే ఎవరికి నచ్చకపోవచ్చు యాజ్ ఆఫ్ now. కానీ భవిష్యత్తులో ఇలాంటి సంస్కరణవాదం వల్ల ఎంత లాభం ఉందో మనకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు ఇంకొన్ని నిజాలు.
ఆ ఫ్రాన్సిస్ మీద ఒక ఆయన కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు కంప్లైంట్? మీరు ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూస్తే ఇక్కడ ఉంటది. అతను ఏమన్నాడంటే అండి, హిందీ అది in the said meeting the following concern of the said church has declared that the members who comes under schedule caste community should not be in the standing committee. Church declare చేసిందట, ఏ షెడ్యూల్ క్యాస్ట్ కి సంబంధించిన ఎవడో కూడా స్టాండింగ్ కమిటీలో ఉండడానికి వీల్లేదు. Furthermore, the following person stated that the person belong to SC community, that is Mala and Madiga castes, should leave the meeting hall immediately, and if they intends of participate in the said meeting, they should follow the instructions accordingly. ఇదంతా పక్కన పెడితే ఇక్కడ ఎవడైనా ఎస్సీ కూడా ఉంటే, ఎస్సీలో మాలమాదిగా ఎవడైనా ఉంటే అర్జెంటుగా మీటింగ్ హాల్ వదిలి బయట తప్పినారట. మీరు ఎవరు స్టాండింగ్ కమిటీలో ఉండడానికి అర్హులు కాదు అన్నారట. యేసుప్రభు పెట్టాడండి, పలానా క్యాస్ట్ వాడే రావాలి, పలానా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నవాడే రావాలి, గవర్నమెంట్ తోటి ఏదో ముద్ర వేయించుకుని రావాలి. అసలు ఏమన్నా అలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టాడా దేవుడు? ఏంటండి అంత దారుణం తయారయ్యారు? అయితే చాలా మంది ఇప్పుడు మొన్న పాస్టర్ గారు నన్ను అన్నప్పుడు చాలా
ఒక రకంగా క్లారిటీ వచ్చింది కదా, చర్చిల్లో ఏం జరుగుతోంది, బయట చర్చలో ఏం జరుగుతుందో, ఇవి నిజాలు. ఈ మధ్య ఈ రచ్చ ఎక్కువైపోయేసరికి కొంతమంది మేము ఇక మీ హిందూ దేవీ దేవతల జోలికి రాము, మీ గ్రంథాల విషయంలో మేము వేలు పెట్టము, మీరు ఆపేసేయండి మేము ఆపేస్తాము అని చెప్పేసి ఇప్పుడు బాగా బాధ కలుగుతోంది కదా. రిటాలియేషన్ రాగానే మంట కలుగుతోంది కనుక ఆ మంట చల్లారడం కోసం అని చెప్పేసి ఇప్పుడు వినయ ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. ఎవడు నమ్ముతాడు అది? ఎవడు స్టార్ట్ చేశాడో వాడు ఆపాలి. ఆపాల్సింది ఎవరు? మతోన్మాద మాఫియా, మత మార్పిడి మాఫియా. మత మార్పిడి అనేది రెండు రకాలండి. నేను నా మతాన్ని ఫాలో అవుతూ ఉంటాను, రాజ్యాంగబద్ధంగా ప్రచారం చేసుకుంటూ ఉంటాను. ఉదాహరణకు క్రిస్టియానిటీ, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు మాత్రమే, వేదాల్లో యేసు, ఆడి బూడిదలో బూసు, ఇలాంటి పదాలతో కాదు నేను చెప్పేది. కేవలం బైబిల్ని పట్టుకొని ముందుకు వెళ్తాను, అందులో ఉన్న వాక్యాన్ని మాత్రమే ప్రచారం చేస్తాను, యేసు ప్రభువు గురించి స్తుతిస్తాను, ప్రార్థిస్తాను. నా మార్గం కనుక నీకు నచ్చినట్లయితే నువ్వు ఆటోమేటిక్గా రావచ్చు, అంతే. ఇంకో దాన్నో ద్వేషించో ఎవరినో హేళన చేసో కాదు, దాన్ని గౌరవాత్మకంగానే విడిచిపెడుతూ ఈ మార్గంలోకి రావచ్చు. కానీ అలా వస్తే గనక ఈ సంఖ్య పెరగదే, ఈ ఆత్మల కూడిక జరగదే, దశమ భాగాలతో అకౌంట్ బ్యాలెన్సులు పెరగవే. కనుక ఏం చేస్తారు? ప్రలోభ పెడతారు, ఏం మారుస్తారు, కులం కార్డులు వాడుతారు, దళిత అని, వివక్ష అని, ఆర్యన్ ద్రవిడి థియరీ, బ్రిటిష్ వాడి ఎంగిలి సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా ఎక్కించి తద్వారా మతాలు మారుస్తున్నారు. ఒక మార్గం కాదండి, కొన్ని వందల రకాల మార్గాలు. ఒక పాస్టర్ అంటాడు, ఒక గ్రామంలో వాటర్ ప్రాబ్లం ఉండే నేను ఆ ఊరికి వెళ్ళి ఒక బోరు వేశా, మొత్తం ఊరంతా కూడా మతం మారిపోయింది, నేను చెప్పినట్లు విన్నది. ఒక్క బోర్వెల్తో ఒక 70-80 వేల రూపాయలతో ఒక 150 మంది ఇళ్లను మతం మార్పిడి చేసేసాడు. ఇలా సేవ పేరిట, in the name of service కూడా మతాలు మార్చడం నేరమే. ఈ దేశం దానికి యాక్సెప్ట్ చేయదు, ఈ ప్రజాస్వామ్యం, ఈ రాజ్యాంగం. కానీ అదే జరుగుతోందే. ఇప్పుడేమో ఇటుపక్క హిందూ సంఘాల వాళ్ళు కౌంటర్స్ ఇవ్వడం ఆపేయాలా? మీరు మాత్రం రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి దూషించుకుంటా మత మార్పిళ్ళు చేసుకుంటారా? పిచ్చి పిచ్చి సాక్ష్యాలు ఇచ్చుకుంటారా? ఈ నాస్తికవాదులకి ఇవన్నీ కనబడవా? హిందుత్వంలో ఉన్న మూఢనమ్మకాల మీద ఎలాగైతే పోరాడుతూ ఉన్నారో ఇతర మతాల్లో ఉన్నటువంటి అంధవిశ్వాసాల మీద కూడా అంతే స్థాయిలో పోరాడాలి, పైపెచ్చు ఎక్కువ స్థాయిలో పోరాడాలి. ఇందులో కూడా ఈ నాస్తికులు కూడా మైనారిటీ సంతుష్టీకరణే. ఆడెవడో అమ్మా తేజ అంట, వాడు ఎంతమందిని ఏమారుస్తూ ఉన్నాడు. బెల్లంపల్లి ప్రవీణ్ని అనడానికి ఎవడికి దమ్ము సరిపోదు. ఎవడో మూలన ఉన్న బురిడి బాబా రెండు తాయెత్తులు కడితే వాడి మీద బ్రేకింగ్లు వేస్తారే, వాడి వల్ల నష్టం జరుగుతుంది. కానీ నష్ట శాతం చూసుకుంటే వీడు ఎక్కువ కుటుంబాలు నాశనం చేస్తున్నాడు కదా. 2 రూపాయల ఖర్చీఫు 20 రూపాయలకి 100 రూపాయలకి అమ్ముకుంటున్నాడు. 100 రూపాయల కొబ్బరి నూనె కొంటాడు, 10 బాటిల్స్లో వేస్తాడు, 10 బాటిల్స్లో వేసి ఆ 10 రూపాయల కొబ్బరి నూనె 100 రూపాయలకి అమ్ముకుంటాడు. 90% అంటే 9 టైమ్స్ వాడికి లాభం. ఇలా ఆయిల్స్ పేరిట, ఖర్చీఫుల పేరిట, ఆశీర్వాదాల పేరిట, మహిమల పేరిట దోచుకుంటున్నారే, ఇదా క్రైస్తవ్యం అంటే? దీన్ని క్వశ్చన్ చేసి దీన్ని సంస్కరణవాదం వినిపిస్తే మేము మిమ్మల్ని నమ్మం, మీరు క్రైస్తవ ద్రోహులు అంటారు. యాజ్ ఏ హిందూగా I can question anybody. నాకు మన సమాజంలో ఈ మూఢత్వము, అంధవిశ్వాసాలు, సైంటిఫిక్ టెంపర్ని పెంచేటటువంటి హక్కు నాకు రాజ్యాంగం కల్పించింది. జనాల్లో అవేర్నెస్ పెంచే హక్కు. అలాగే ఏ మత పెద్దలు ఆ మతాన్ని సంస్కరించుకునే దిశగా ముందుకు సాగాలి కాలానుగుణంగా, కానీ ఉన్మాదంతో కాదు. ఈరోజు రాజేష్ మహాసేన వినిపిస్తున్నటువంటి ఆ వెర్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి వ్యాలిడ్. దాన్ని బహిరంగంగా చర్చలోకి తీసుకొని దమ్ముంటే వాటికి ఆన్సర్ చెప్పండి. ఈ ఒక్క ఇష్యూలో, అంటే ఇష్యూ బేస్డ్గా మనం మాట్లాడతాం కాబట్టి మనం ఆ విధంగా రాజేష్ మహాసేన తీసుకున్న సబ్జెక్ట్కి కాస్త పాజిటివ్గా మాట్లాడడం జరుగుతుంది. మొత్తం రాజేష్ మహాసేనని మనం సపోర్ట్ చేస్తున్నట్లు కాదు. అలాగే ఏ వ్యక్తినైనా సరే మనం విమర్శిస్తున్నప్పుడు కేవలం ఇష్యూ బేస్డ్ అనే అందరూ గమనించాలి, పాయింట్ బేస్డ్గానే. దాన్ని పర్సనల్గా తీసేసుకొని వీడు నన్ను అన్నాడు, నన్నే అన్నాడు అని అహంకారానికి గురయ్యి ఏవో రిటాలియేషన్ ప్రక్రియలు మొదలు పెడితే అది మీ అంతటి మీరే నాశనం అవడానికి చేసుకునేటటువంటి ఉచ్చు లాంటివి. కనుక దీని మీద ఇంకా ఇంకా వివరంగా పెద్దలతో కలిసి మాట్లాడి అలాంటి చర్చా కార్యక్రమాలు నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.